అరవింద్ విషయంలో మొత్తం ఆధారాలతో మాలిని ఇంటికి వస్తారు పోలీసులు. డెడ్ బాడీ మాత్రం మాకు దొరకలేదు, గజ ఈతగాళ్ళతో వెతికిచ్చినా కూడా మాకు బాడీ దొరకలేదని చెప్పగానే శరత్కి అనుమానం వస్తుంది. గుడి ముందు కోనేరు, కోనేరులో కొద్దిగా నీళ్ళే ఉంటాయి, బాడీ ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ బాడీ లేదు అంటున్నారు అంటే అరవింద్ చనిపోయి ఉండడు, అరవింద్ ఎటైనా వెళ్ళుంటాడు ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవడం కోసం అన్నట్టయితే ఆలోచిస్తూ ఉంటే ఇంతలో మాలిని ఒక్కసారిగా అరవింద్ డెడ్ బాడీ కూడా దొరకలేదు అనగానే కుప్పకూలిపోతుంది. ఇక మాలిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఓవైపు మళ్ళీ అరవింద్ చాలా మంచు మంచోడు, అందరికీ సహాయం చేసే వ్యక్తి, అంత మంచి వ్యక్తి లేరు అంటే నేను తట్టుకోలేకపోతున్నానని ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. అంటే మళ్ళీ మళ్ళీ కూడా ఏమైనా ప్రెగ్నెంట్ ఏమో అన్నట్టు ఇక్కడ చూపిస్తారనమాట. అయితే మాలిని విషయంలో బేబీకి ఏమైనా ప్రమాదం జరిగి ఉంటుందా అని స్కాన్ చేసి చూస్తే బ్యా బేబీ మాత్రం యాక్టివ్గానే ఉంటుంది. ముందుకు పడుంటే ఏమైనా ప్రమాదం జరిగి ఉండేది, కానీ పక్కకు పడడం వల్ల బేబీ అటు ఇటు కదలడం వల్ల కాస్త నొప్పి వచ్చింది. తల్లి బిడ్డలు ఇద్దరు సేఫ్గానే ఉన్నారు అని చెప్పడంతో వసుంధర చాలా ఊరట చెందుతుంది. ఇదొక శుభవార్తనే చెప్పొచ్చు మాలినికి. అశుభంలో శుభవార్త అంటే ఇదేనేమో అన్నట్టు. కానీ అరవింద్ ఉంటే ఈ టైంలో ఎంతో సంతోషపడేవాడు. పిల్లల కోసం వాళ్ళు ఎంతగానో ఎదురు చూశారు. పిల్లలంటే అరవింద్కి ఎంత ఇష్టమో, బిడ్డను చూసుకోవాలని ఎంతగానో మురిసిపోయాడు. ఈ టైంలో ఉంటే ఎంత బాగుండేదో. బిడ్డ బయటకు వచ్చే సమయానికి తండ్రి తీరని లోకాలకి వెళ్ళిపోయాడు అంటూ వసుంధర అల్లుడు గురించి బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్కి వచ్చిన అనుమానం ప్రకారం అరవింద్ అయితే బ్రతికే ఉంటాడని గట్టిగా నమ్మాల్సిందే. ఎందుకంటే డెడ్ బాడీ దొరకలేదు అంటే ఖచ్చితంగా బ్రతుకుంటాడనే కదా అర్థం.